కానీ ఏదన్నా కానీ కొత్త పద్ధతిలో చేసే వాళ్ళు ఉంటే కూడా సక్సెస్ స్టోరీ ఉంది. ఇప్పుడు ఈ సంవత్సరం ప్రతి ఊరు నుంచి ఒక ఇద్దరు నుంచి 5 మంది ఖచ్చితంగా పంపాలని చెప్పని చెప్తున్నారు. మీరు ఎవరైనా చేస్తున్నారు అని అంటే స్పెసిఫిక్గా మీకు మహేష్ 10 రోజుల కన్నా మీకు ఒకసారి వచ్చి పొలంలో ఇప్పుడు మీరు చూసుకొని వెళ్తే నేను కూడా వస్తాను. ఒక్కొక్క మంత్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క వారం ఒక్కొక్క ఊరు పెట్టుకొని కూడా చేయడానికి ఉంది, హెల్ప్ చేయడానికి. రేపు ఇట్లా చేసుకోమని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు రుణమాఫీకి సంబంధించిన లిస్ట్.
సర్పంచ్ గారు మరియు ముఖ్య అతిథులుగా వచ్చిన మండల ఉపాధ్యక్షులు గౌసుద్దీన్ గారు మరియు ముఖ్య అతిథులుగా వచ్చిన జడ్పీటీసీ మాజీ శివాజీ పటేల్ గారు, సిద్ధరామ్ పటేల్ గారు మరియు నీలయ్య గారు, ఇస్మాయిల్ పటేల్ గారు, చాంద్ పాషా గారు, పేరు పేరున రైతు సోదరులందరికీ మరియు ముఖ్యంగా వ్యవసాయ శాఖ మండల అధికారి గారికి, లావణ్య మేడం గారికి మరియు AEO గారికి మరియు మీడియా సోదరులకు అందరికీ, రైతు సోదరులకు పేరు పేరున నా యొక్క నమస్కారం. నియంత్రిత వ్యవసాయం గురించి సవిస్తరంగా మన AO గారు చెప్పడం జరిగింది. మనము న్యాల్కల్ మండలంలో అత్తూరు గ్రామం అంటేనే వ్యవసాయం, వ్యవసాయం అంటేనే అత్తూరు గ్రామం అన్న విధంగా ఈ అత్తూరు గ్రామంలో వ్యవసాయం చేసుకునే రైతు సోదరులు మనము ప్రభుత్వ ఉద్దేశం ప్రకారంగా మరి జిల్లా యంత్రాంగము, మండల యంత్రాంగం ఉద్దేశాల ప్రకారంగానే మనము వ్యవసాయము మనకు ఈ ప్రాంతంలో చేస్తున్నాం. దానికి అనుగుణంగానే ఉన్నాం. ఎందుకంటే మన ప్రాంతంలో మొక్కజొన్న కానీ వరి కానీ ఏ రైతు కూడా 1% కూడా వేయని రైతులు ఉన్నారు. మన దగ్గర సోయా కానీ మరియు తొగరి కానీ పత్తి కానీ పెసరి కానీ ఈ విధంగా ఈ పంటలే ఎక్కువ సాగు చేసుకుంటాం మనం అందరము. దానికి ప్రభుత్వం కూడా అదే ఉద్దేశంతో ఉంది. దాని ప్రకారంగా మనమందరము ఇప్పుడు వారు సవిస్తరంగా చెప్పడం జరిగింది. మరి మీ అందరితో కోరుకున్నది ఒకటే, మా సొసైటీ ద్వారా, మా సహకార సంఘం ద్వారా ఎరువులు మీరు ఏ ఎరువులు కావాలంటే కూడా DAP కానివ్వండి, యూరియా కానివ్వండి, పొటాష్ కానివ్వండి, మీరందరూ లిస్ట్ అవుట్ చేస్తే మీ గ్రామానికి తెచ్చి ఇవ్వడానికి వారి సహకారంతో మేము సిద్ధంగా ఉన్నామని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నా పేరు AO Mahesh Kumar. నేను ముఖ్యంగా నియంత్రిత సాగు విధానం ఈ మీటింగ్ ఇచ్చేసిన AO madam గారికి మరియు గ్రామ సర్పంచ్ గారు మరియు ఎంపీపీ ఉపాధ్యక్షులు గారు మరియు ప్యాక్స్ చైర్మన్ గారు అందరికీ నమస్కారములు.
ముఖ్యంగా ఈ నియంత్రిత సాగు విధానం అనే కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేశారంటే, ఎక్కువ మొత్తంలో ఒకే రకమైన పంట వేయడం వల్ల మనకు మద్దతు ధర ఇవ్వలేకపోవడం జరుగుతున్నది. ఫర్ ఎగ్జాంపుల్, అవసరం కాని దాంట్లో కూడా వేరే పంట వేయడం వల్ల మనకు ఆ మద్దతు ధర ఇవ్వలేకపోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మొక్కజొన్న అనేది ఎక్కువ పండించడం వల్ల ఏమవుతుందంటే దానికి సరైన మద్దతు ఇవ్వలేకపోతున్నారు. దానివల్ల అట్లాంటి పంటలు వేయకుండా కేవలం మనం సూచించిన పంటలే మీరు వేసినట్లయితే అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. మన గ్రామంలో మ్యాక్సిమం ఎక్కువ శాతం పత్తి వేస్తారు, తర్వాత కంది, సోయాబీను, పెసర వేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ సంవత్సరం మీకు కంది వెరైటీలో మంచి వెరైటీ తెప్పిస్తాం, BSMR 736. ఇది లాంగ్ డ్యూరేషన్ క్రాప్, కానీ అధిక దిగుబడి ఇస్తుంది, చాలా బాగుంటుంది. కాబట్టి వీలైతే ఆ కంది వెరైటీ వేసుకోండి. అదేవిధంగా ఈ కాటన్లో కూడా సాళ్ళలో కూడా కంది వేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది BSMR 736. 4 వరుసలకు ఒక వరుస వేసుకోండి, లేకపోతే 5 వరుసలకు ఒక వరుస వేసుకోండి, లేకపోతే 7 వరుసలకు ఒక వరుస వేసుకున్నట్లయితే మనకు మంచిగా అధిక దిగుబడి ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా కొలంబో వెరైటీ ఉంది. కొలంబో వెరైటీ కొద్దిగా సీడ్ అనేది లావుగా ఉంటుంది, అది కూడా మీకు కావాల్సిన ఉంటే తెప్పించి పెట్టే అవకాశం ఉంది. ఓకేనా? కాబట్టి మీరందరూ కూడా నాకు మీ విలేజ్ నుంచి AEO కాబట్టి మీరందరూ నాకు ఏం సహకరించాలంటే కంపల్సరీగా మీరు చెప్పిన పంటలు వేస్తామని మీరు అందరు నాకు హామీ ఇవ్వాలి. హామీ ఇచ్చినట్లయితే మీకు తగ్గట్టుగా నా వంతు సహకారం చేసే బాధ్యత నా మీద ఉంటుంది, సహకారం కూడా చేస్తాను. ఇక నెక్స్ట్ మనకు ఎప్పటికీ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే రైతు బంధు, రైతు బీమాలు, PM Kisan Samman Nidhi. PM Kisan Samman Nidhi నుంచి ఎప్పటి నుంచి చెప్తున్నా, ఎప్పుడు కూడా చెప్తున్నా ఒకటే మాట, 2019 జనవరి 30 కన్నా ముందు వచ్చిన పాస్బుక్లకు 5 సంవత్సరాల వరకు వర్తించాయని చెప్పేసి అది జీవో కాపీ ఇవ్వడం జరిగింది. కాబట్టి అది ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు మీ సేవ ద్వారా అప్లై చేసుకున్నా కూడా అవి రద్దు అయిపోయినాయి. రీసెంట్ ఎవరో అప్లై చేసుకున్నారు, 10 మంది అప్లై చేసుకున్నారు, వాళ్ళే కూడా రద్దు చేసే కారణం వాళ్ళ పాస్బుక్ లేట్ రావడం. కాబట్టి వాళ్ళకు ఎవరైతే పాస్బుక్లు 2019 జనవరి 30 తర్వాత వచ్చిన వాళ్ళకు రావు PM Kisan Samman Nidhi. ఇంకా కొన్ని ప్లేసెస్లో ఏముందంటే భార్యాభర్తలు కలిపి ఇద్దరు కలిపి ఒకే దగ్గర ఒకరికే పడుతున్నది. అట్లా పడకుండా కూడా మేము ఆల్రెడీ లిస్ట్ అవుట్ ఇచ్చేసి మన ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. దాని మీద ప్రాసెస్ జరుగుతుంది. తర్వాత కొన్ని రోజులైన తర్వాత భార్యాభర్తలకు ఇద్దరు కూడా పడే అవకాశం ఉంది. ఇప్పుడు నా వరకు ఏంటంటే నేను సబ్మిట్ చేసిన తర్వాత నా పై అధికారులు వాళ్ళందరూ చేయాల్సిన అవసరం ఉంటుంది, వాళ్ళు కూడా చేస్తారు. కొద్ది సెంట్రల్ స్కీమ్ కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. ఇక రైతు బంధు అనేది 2018-19 రబీ మొన్న పోయిన కాలం ఏం చేశారంటే జీవో ఏమిచ్చారంటే 2018 రబీలో పడ్డ వాళ్ళకే 2019 రబీలో డబ్బులు పడతాయని చెప్పారు. కాబట్టి దానికి నేను శిరసా వహించాలి, ఎందుకంటే గవర్నమెంట్ దాని ఆర్డర్ ఇచ్చింది కాబట్టి దాని ప్రకారమే అమౌంట్ అనేది పడడం జరిగింది. ఈసారి కొత్త పాస్బుక్లు వచ్చిన వాళ్ళకి కంపల్సరీగా జీవో ఇవ్వగానే మేము ఇమీడియట్లీగా ఊర్లోకి వచ్చి అవి పాస్బుక్లు కలెక్ట్ చేసుకొని కొత్త వారికి కూడా వేయించడం జరుగుతుంది. ఇంకొక కారణం ఏముందంటే చాలా మందికి మన దగ్గర అత్నూరులో కొందరు అమ్మేసుకున్నారు భూమి, కొందరు తీసుకున్నారు భూమి. ఆ భూములు ఇంకా యాడ్ కాలేవు. అవి యాడ్ చేసుకునేది మీ బాధ్యత. యాడ్ అయిన తర్వాత ఇప్పుడు మేడం చెప్పినట్టు సంగారెడ్డిలో ఎన్ఎస్సి ఆఫీస్ ఉంటుంది. ఆఫీస్లో పోయి మీరు చూసుకున్నట్లయితే ఒకళ్ళు యాడ్ అయితే కంపల్సరీగా అమౌంట్ అనేది పడుతుంది. నాదేంటంటే అమౌంట్ వేసేది అనేది నా చేతిలో ఉండదండి. కేవలం నేను మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ సరిగా ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ కరెక్ట్ ఉందా లేదా, ఆ బ్యాంక్ అకౌంట్ అప్లోడ్ చేయడమే నా వరకు. అమౌంట్ వేసేది గవర్నమెంటే వేస్తారు. కాబట్టి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చూసుకోండి. అట్లనే ఇప్పుడు ఈ రుణమాఫీకి సంబంధించిన పేర్లు చదివినా వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తెచ్చిచ్చేస్తే ఆ రుణమాఫీ కూడా క్లియర్ అయ్యే అవకాశం ఉంది. ఇక లాస్ట్ చెప్పేది ఏంటంటే సన్హెమ్ సీడ్ వచ్చింది, జర అలాంటి పనులు ఏం చేయకుండా జాగ్రత్త తీసుకోండి. ఒకవేళ సన్హెంపు సీడ్ తీసుకున్నట్లయితే ఎవరైతే తీసుకురో
జన్మ జన్మ అంటారు వాళ్ళకి సన్నం పంట.
జనుము సీడ్ తీసుకున్న వాళ్ళకి కంపల్సరీ.
వస్తుంది. కానీ మీరు ఒక విషయం చెప్తా, తీసుకున్నాడు అట్లా అంత ప్రభుత్వమే తీసుకోవాలి అన్నట్టు కాదు కదా. లిమిట్ పెడుతుంది. ఎందుకు పెడుతుంది
ఒక్క గింజ విడవం, అన్ని తీసుకుంటాం అంటున్నారు కదా.
చెప్తున్నా వినండి. ఇప్పుడు 5 మంది తీసుకునే జాగల 15 మందికి బాగుపడ్డట్టు ఉంటది. 5 క్వింటాలు పెడితే. లేదు ఇష్టం వచ్చినట్టు ఎంత పెడితే అంత అన్నది లిమిట్ ఎందుకు పెడతారంటే సన్నకారు, చిన్నకారు, పెద్ద రైతులు అందరూ బాగుపడాలని చెప్పని లిమిట్ పెడుతుంది. ఆ లిమిట్ పెంచుతారేమో ఇప్పుడు ఈసారి, ఎందుకంటే ఇప్పుడు ఈసారి ఇంతగానం గ్రామంలో నియంత్రిత వ్యవసాయం సాగు విధానం పైన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి మేము ఒక కార్యక్రమం అనేది ఇక్కడ కండక్ట్ చేయడం జరిగినది. ఈ కార్యక్రమం మేరకు మనకి ఈ సంవత్సరం ఈ ఖరీఫ్లో మక్క అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా రైతులు వేయకూడదు. వేస్తే పంట నష్టం అనేది కొంచెం చీడపీడల బాధ మనకి ఎక్కువ జరుగుతుంది. దిగుబడి కూడా రబీ కంటే కూడా సగం వస్తుంది. కాబట్టి మక్క రైతుల్ని వేయొద్దని చెప్పని, ఇంకా వరి ఒక మరీ నల్కల్ మండలంలో వరి ఉండదు కాబట్టి వరి వేద్దాము ఈ సంవత్సరం అని అనుకున్నా కూడా సన్న రకం వరి, తెలంగాణ సోలా లాంటి వరిని వేయాలని చెప్పని రైతులకు చెప్పడం జరిగింది. దాని మీదనే తీర్మానం కూడా మన గ్రామ పెద్దలందరి మధ్యలో, గ్రామస్తుల మధ్యలో, సొసైటీ చైర్మన్ మధ్యలో, ఆర్ఎస్ఎస్ కోఆర్డినేటర్ వాళ్ళ సమక్షంలో తీర్మానం అనేది తీసుకోవడం జరిగినది.
రైతుల స్పందన ఎలా ఉంది?
రైతులు ఎలాగో మన న్యాల్కల్ మండల్లో మక్క అనేది వేయరు కాబట్టి వాళ్ళు కందిలోనే మనకి కొంచెం మంచి హైబ్రిడ్ వెరైటీ లాంటిది, మంచి ఈల్డ్ వచ్చే వెరైటీ అనేది అడగడం జరిగినది. దాని మేరకు ఎంత అవసరం పడుతుందో ఈ గ్రామంలో కంది విత్తనం అంత అవైలబిలిటీ చేయడానికి డిపార్ట్మెంట్ అనేది పంపిస్తుంది.
ఈ సంవత్సరం కొత్త రకం విత్తనాలు ఏమైనా వచ్చినాయా?
ఈ సంవత్సరం కొత్త రకం అంటే కందిదే ఇప్పుడు కొలంబో వెరైటీ, బిఎస్ఎంఆర్ వెరైటీ ఇప్పటి వరకు సబ్సిడీలో ఇవ్వడం మా డిపార్ట్మెంట్ నుంచి ఇవ్వలేదు. సో ఈసారి కొత్త రకంగా దాని దిగుబడి అనేది డబల్ ఉంది కాబట్టి ఈసారి అది డిపార్ట్మెంట్ నుంచి ఇప్పించాలని చెప్పని చూస్తున్నాం.